అదే ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
జోహార్ మాదిగ మృత వీరులకు. న్యాయబద్ధమైనటువంటి సామాజిక న్యాయం కోసం గౌరవ శ్రీ Manda Krishna Madiga గారి నాయకత్వంలో 30 సంవత్సరాల జరుగుతున్నటువంటి సుదీర్ఘ పోరాటంలో భాగంగా ఎస్సీ వర్గీకరణ అమలు జరగాలని ఆయా సందర్భాల్లో అమరవీరులైనటువంటి మాదిగ మృత వీరులకు సంబంధించినటువంటి ఈరోజు మార్చి 1న రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు జరుపుకుంటున్నటువంటి సందర్భంలో సిద్దిపేట జిల్లా కేంద్రంలో మాదిగ అమరవీరుల దినోత్సవం నిర్వహించడం జరిగింది. ఈరోజు సుప్రీంకోర్టు తీర్పు తర్వాత తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం శ్రీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దేశంలో మొట్టమొదటిసారిగా వర్గీకరణ అమలు పరుస్తామని చెప్పడం జరిగింది. ఫిబ్రవరి 4వ తారీఖు నాడు రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఆమోదించినటువంటి 9% రిజర్వేషన్ను జనాభా నిష్పత్తి ప్రకారం న్యాయబద్ధంగా జనాభా నిష్పత్తి ప్రకారం 11% పెంచాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదే కోణంలో దళిత సమాజంలో అతిపెద్ద సమాజమైనటువంటి మాదిగ సామాజిక వర్గానికి 2 మంత్రి పదవులు ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అదే కోణంలో ఏదైతే మాదిగల హక్కుల కోసం, మాదిగల భవిష్యత్తు కోసం నిరంతర పోరాటంలో భాగస్వాములైనటువంటి అమరవీరులైనటువంటి ఏదైతే మాదిగ మృతవీరులకు ఈ యొక్క విజయాన్ని వాళ్ళకే అందిస్తామని చెప్పి ఈ సందర్భ ఆశయాలను దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా చరిత్రలో నిర్మించే విధంగా చరిత్ర పుటల్లో ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ జోహార్ మాదిగ మృతవీరులకు జోహార్ జోహార్ అని చెప్పి.
కృష్ణ మాదిగ గారి మరి ఆదేశాల మేరకు ఈ రోజు మార్చి 1వ తారీఖున మరి అమరవీరుల దినోత్సవంగా అన్నగారు ప్రకటించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు సిద్దిపేట జిల్లాలోని మరి కేంద్రంలో మరి అంబేద్కర్ సర్కిల్లో మరి ఆ అమరవీరులకు మృతవీరులకు మరి ఘనంగా ఎంఆర్పిఎస్, ఎంఎస్పి మరియు ఎంఎస్ఎఫ్ అనుబంధ సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు అమరవీరులకు ఘనంగా నివాళులర్పించడం జరిగింది. అందులో భాగంగా మరి ఈరోజు ఏదైతే ఈ ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం మరి 9% రిజర్వేషన్లు మరి మాదిగలకు ప్రకటించడం పట్ల మేము కొంచెము మరి అసహనానికి గురైనటువంటి సందర్భాలు ఈరోజు మేము గుర్తు చేస్తూ ఉన్నాం. కాబట్టి మరి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి ఏదైతే ఈ రోజు 10వ తారీఖు నాడు మరి జరిగే ఏదైతే షమీమ్ అఖ్తర్ గారి కమిషన్గా ఉన్నది కాబట్టి ఆ రోజున మరి ఖచ్చితంగా ఏదైతే 9% ఇచ్చినటువంటి రిజర్వేషన్లను మరి సవరణ చేస్తూ ఖచ్చితంగా మాదిగలకు జనాభా నిష్పత్తి ప్రకారంగా మరి 11% రిజర్వేషన్ని కల్పించాలని, అదేవిధంగా మరి సామాజిక న్యాయమైనటువంటి సామాజికంగా ఉన్నటువంటి ఈ 58 కులాలలో మరి 57 కులాలకు ఖచ్చితంగా సమన్యాయం చేయాలని చెప్పేసి ఏబీసీ కాకుండా మరి ఏబిసిడీలుగా ఏది ఎంఆర్పిఎస్ ఏమైతే ఉద్యమం ఉందో ఏబిసిడి వర్గీకరణ ఉంది, ఆ ఏబిసిడి మాత్రమే చేశారు. కానీ దీన్ని కూడా అలా ఇన్వాల్వ్ చేస్తూ 4 గ్రూపులుగా విభజించాలని చెప్పేసి ఈ సందర్భంగా ఎంఆర్పిఎస్ సిద్దిపేట జిల్లా పక్షాన మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. జై మాదిగా, జై మందకృష్ణ.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.